మీడియా బ్యానర్ పై మునిపల్లి శ్రీకాంత్ నిర్మాతగా ప్రొడక్షన్ నెంబర్ 1 గా అహనా పెళ్ళంట అనే వెబ్ సిరీస్ షూటింగ్ స్థానిక నాజర్పేటలో శుక్రవారం ఉదయం ప్రారంభమైంది. దర్శకుడు కనపర్తి రత్నాకర్ ముఖ్య అతిథిగా విచ్చేసి నటీనటులపై క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభించారు. చిత్ర దర్శకుడు దోనేపూడి వెంకీ రావణ్ మాట్లాడుతూ ప్రేమ వినోదంతో కూడుకున్న కథతో ఈ వెబ్ సిరీస్ ప్రేక్షకులను అలరిస్తోందని చెప్పారు. నిర్మాత శ్రీకాంత్ మాట్లాడుతూ యువతలోని సృజనాత్మకతను ప్రోత్సహించేందుకు తన వంతుగా సహకరిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో హీరోయిన్ గా నటిస్తున్న రేఖ, హీరో కళ్యాణ్ శివ, నటులు Shekhar, CH co director Arun K, సహాయ దర్శకులు V Mukesh, editor Y Raju, రచయిత Kumar K, DOP Ramesh, makeup Venugopal తదితరులు పాల్గొన్నారు.
Srishti Media producer Srikanth, director Venkat, production number 1 Srishti Media Ahana Pellanta, take number 1.
Super. Okay, next.
కొట్టేయండి, తలా ఒకటి ఉన్నాయి కదా కాయలు.
అదే అదే.
సింగిల్ టేక్, సింగిల్ షాట్, పువ్వు వచ్చింది. కో డైరెక్టరా?
అవును.
Director
అదే బాగానే వస్తుంది.